విజయనగరం జిల్లా మెంటాడ మండలం జైతీ పంచాయతీలోని బిరసాడ వలస గ్రామంలో వెలిసిన శ్రీ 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 ఎల్లమ్మ తల్లి సంకుదేవత తల్లి ఆలయ ప్రథమ వార్షికోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. శుక్రవారం ఉదయం విఘ్నేశ్వర పూజ, పునఃప్రవచనం, మండపారాధన, కుంకుమ పూజ, దుర్గా హోమం, పూర్ణాహుతి తదితర పూజా కార్యక్రమాలు వేద పండితులు వేదుల భువన ప్రసాద్ శర్మ ఆధ్వర్యంలో శాస్త్రోక్తంగా జరిపించారు. అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు జరిపారు. అలాగే మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పూజారి ఈదిబిల్లి పెంటయ్య, టోకరు రామకృష్ణ, కోట అచ్యుతారావు పాల్గొన్నారు.
జై ఎల్లమ్మ తల్లికి, సంగుదేవ తల్లికి, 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 ఎల్లమ్మ తల్లికి.
బిందెతో నీళ్లు తెచ్చుకున్నారా ఎవరికి వాళ్ళు? ఈ గణపతి ఉంది కదా, పసుపు గణపతి, ఆ పువ్వులతో సహా గణపతి తీసుకుని వెళ్ళి ఆ బిందెలో వేసుకుని రండి. నలుగురులో ఆడవాళ్ళు.
స్వామి వెళ్ళరా నలుగురు రమ్మ, నలుగురు రావాలి. ఎప్పుడు వంటనా ఊర్లో వంటలు వెళ్తే అలా వెళ్ళు, అలా వెళ్ళు. అయిపోయిందా? టేబుల్ వేయాలి. అలా ఉన్నాయి మా పువ్వులు పళ్ళు కదా.
అయ్యా కింద పెట్టాలమ్మా.
ఆ చెంబుల మీద పెట్టండి. పూజ రేడే గురువు కానండి.
పూజాఖ్యం కర్మ కరిష్యే. భూమిం ప్రాప్య ఓం భూమిర్భూర్ణాద్యోంతరిక్షం హిత్వా వృత్తే సుధావతపుత్రే.
అన్నప్పుడు వేయండి.
స్థాపయామి, పూజయామి.
అది అలా వేయండి.
విష్ణుమావాహయామి, స్థాపయామి, పూజయామి.
మండపం వస్తుందా? అటు ఇటు తీసి చాలు.
పరం మృత్యుమావా ధన్వంతరే నారాయణమావాహయామి, స్థాపయామి, ఇష్టదేవత కులదేవత గృహదేవత గ్రామదేవత మావాహయామి స్థాపయామి పూజయామి. సరే చెయ్యి ఇవ్వండి ఆ కలశం.
ప్రాణప్రతిష్టాపన ముహూర్త శుభముహూర్తోస్తు. తదంగ ధ్యానం.
శుభముహూర్తోస్తు. అలాగా.